Audio Jungle.
అట్లా ఉండకుండా జర్నలిస్ట్ అందరికి కూడా మరి ఇప్పుడు రాబోయే ఈ రెండు మూడు నెలల్లో అత్యంత కీలక సమయం, తెలంగాణ చరిత్రలో చాలా ప్రత్యేక సమయం. మరి మీ అందరి కోఆపరేషన్ కోరుతూ ఈరోజు Telangana Pradesh Congress committee executive meeting జరిగింది. కొన్ని నిర్ణయాలు జరిగాయి, అవి ప్రకటిస్తాను నేను. ఒకటి, పదో తారీఖున అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు భారత్ బంద్ కార్యక్రమంలో తెలంగాణ పిసిసి, తెలంగాణ డిసిసి, అన్ని జిల్లా కాంగ్రెస్ కమిటీలు, నియోజకవర్గ స్థాయి నాయకులు, మండల స్థాయి నాయకులు, డివిజన్ గ్రామ స్థాయి నాయకులు పాల్గొనాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. సామాన్యులకి అత్యంత ఇబ్బంది అయిన పెట్రోల్ డీజిల్ ధరల పెంపు విషయంలో మోదీ, కేసీఆర్ కలిసి తెలంగాణ మొత్తం భారతదేశంలో సామాన్యుల జీవితాలు అస్తవ్యస్తం అయ్యే విధంగా వారు చేసిన విషయం, the ordinary citizen of India is suffering very severely due to the inhuman attitude of Modi and K C R. ఆయన పెంచుతూ పోతున్నాడు, ఈయన ట్యాక్స్ వేస్తూ పోతున్నాడు. కనీసం కొంత ఊరట ఇవ్వడానికి కూడా ఎవరికి ఒక మానవీయ దృక్పథం కూడా లేదు. పదో తారీఖున అంకెలతో ఏ విధంగా నరేంద్ర మోదీ గారు, ఎన్డీఏ ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం పెట్రోల్ డీజిల్ ధరలపై పెట్రోల్ డీజిల్ ధరలపై సామాన్యం మీద భారం పెంచి వాళ్ళ జీవితాలు అస్తవ్యస్తం చేసిన విషయంపై తెలంగాణ సామాన్య పౌరుల పట్ల సంఘీభావం తెలియజేయడానికి భారత్ బంద్లో పాల్గొంటున్నాము. అన్ని పార్టీలు కూడా పాల్గొనాలని ఇతర పార్టీలకు కూడా పిలుపునిస్తున్నాము. ప్రజలు కూడా పాల్గొనాలని పిలుపునిస్తున్నాము. ఇది అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో మరి ఆ నియోజకవర్గ స్థాయి నాయకులు ప్రత్యేక శ్రద్ధ వహించి చేయించాలని చెప్పి మరి మనవి చేస్తున్నాను. ఇదే విషయం పిసిసి ఎగ్జిక్యూటివ్ మీటింగ్లో డిసైడ్ అయింది. అదేవిధంగా కేసీఆర్ గారు గారు అనడం కూడా తప్పేమో, ఇప్పుడుగా ఏకవచనమే వాడాలి, ఎందుకంటే అతను గాంధీ కుటుంబాన్ని ఏ విధంగా అయితే వర్ణించిండో, జవహర్ లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ, రాహుల్ గాంధీ గారి పేర్లు ప్రస్తావించి మాటల బట్టేబాజ్ మాటలు మాట్లాడిన దిగజారిన మాటలు యావత్ తెలంగాణ, యావత్ భారత సమాజం ఖండిస్తుంది. జవహర్ లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ, రాహుల్ గాంధీ మీద మాట్లాడే స్థాయి కేసీఆర్ది కాదు. వాళ్ళు దేశాని కోసం ప్రాణాలు, ఆస్తులు, జీవితాలు త్యాగం చేసుకున్న వాళ్ళు. ఇతను దొంగ పాస్పోర్ట్ల బిజినెస్ చేసుకుంటూ రాజకీయాల్లోకి వచ్చి తెలంగాణ దోచుకున్న వ్యక్తి ఇతను. ఇతను నెహ్రూ గాంధీ కుటుంబం మీద మాట్లాడడం ఇది యావత్ తెలంగాణ సమాజం చీదరించుకుంటున్నది. దీన్ని పిసిసిలో ఈరోజు తీవ్రంగా ఖండించడం జరిగింది. కేసీఆర్ ముఖ్యమంత్రి స్థాయికి, ముఖ్యమంత్రి పదవికి అనర్హుడు అని తెలంగాణ సమాజం గుర్తించాలని చెప్పి మేము పిలుపునిస్తున్నాం. అదేవిధంగా పన్నెండో తారీఖున మధ్యాహ్నం పన్నెండు గంటలకి గాంధీ భవన్లో గులాం నబీ ఆజాద్ గారు రఫాల్ స్కామ్ మీద ఏఐసిసి తరఫు నుంచి ప్రెస్ మీట్ పెట్టబోతున్నారు. అదేవిధంగా ఆ రోజు సాయంత్రం పన్నెండో తారీఖు సాయంత్రం ఆరు గంటలకి సంగారెడ్డిలో మైనారిటీస్ యొక్క ఒక బహిరంగ సభని ఉద్దేశించి ప్రసంగిస్తారు. పదకొండో తారీఖు నుంచి పద్దెనిమిదవ తారీఖు వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా జెండా పండుగ నిర్వహించుకోవాలని చెప్పి ఈరోజు పిసిసి ఎగ్జిక్యూటివ్ కమిటీలో నిర్ణయం జరిగింది. పదకొండో తారీఖు నుంచి ప్రతి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరేసి, ఆ తర్వాత ప్రతి తెలంగాణలో ప్రతి ఇంటి మీద, ప్రతి కాంగ్రెస్ ఇంటి మీద కాంగ్రెస్ జెండా ఎగిరేయాలని, ప్రతి వాహనం మీద కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు, శ్రేయభిలాషులు, కాంగ్రెస్ సానుభూతి పరులు అందరూ కూడా వారి ఇండ్ల మీద కాంగ్రెస్ జెండా, వారి వాహనాలపై కాంగ్రెస్ జెండా అని జెండా పండుగ పదకొండో తారీఖు నుంచి పద్దెనిమిదో తారీఖు వరకు నిర్వహించబడుతుంది.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.